హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వీకే ట్యూషన్ పాయింట్ టుడే వీ విల్ ప్రాక్టీస్ సమ్ తెలుగు సెంటెన్సెస్ ఇన్ ఇంగ్లీష్ గెట్ రెడీ ఓకే లెటర్ స్టార్ట్ మంజుల మరియు శృతి గిటార్ బాగా ప్లే చేస్తారు మంజుల అండ్ శృతి ప్లే ద గిటార్ వెల్ రవి మరియు శివ పియానో బాగా ప్లే చేస్తారు రవి అండ్ ద శివ ప్లే ద పియానో వెల్ రమ్య స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా ఉన్నారు రమ్య ఈజ్ అన్ ఇంగ్లీష్ టీచర్ ఇన్ ఎ హై స్కూల్ రాజేష్ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్గా ఉన్నారు రాజేష్ ఈజ్ ఎన్ ఇంగ్లీష్ లెక్చరర్ ఇన్ ఎ కాలేజ్ మా నాన్నగారు పాఠశాల ఉపాధ్యాయుడిగా ఉన్నారు మై ఫాదర్ ఈజ్ ఏ స్కూల్ టీచర్ ఆమె అమ్మ పాఠశాల ఉపాధ్యాయునిగా ఉంది హర్ మదర్ ఈజ్ ఏ స్కూల్ టీచర్ నాకు క్రికెట్ ఆడడం ఇష్టం ఐ లైక్ ప్లే క్రికెట్ ఆమెకు స్వీట్స్ తినడం ఇష్టం షీ లైక్స్ ఈట్ స్వీట్స్ అతడు రైల్వే స్టేషన్కు నడుచుకుంటూ చేరుకున్నాడు హీ అరైవ్డ్ ఎట్ ది స్టేషన్ ఆన్ ఫోర్ట్ ఆర్ హీ వాక్డ్ ఎట్ ది స్టేషన్ ఆన్ ఫోర్ట్ ఆమె కాలినడకన స్టేషన్ వద్దకు వచ్చింది షీ అరైవ్డ్ ఎట్ ది స్టేషన్ ఆన్ ఫోర్ట్ ఆర్ షీ వాక్డ్ ఎట్ ది స్టేషన్ ఆన్ ఫోర్ట్ అతడు హిందీ బాగా మాట్లాడతాడు హీ స్పీక్స్ హిందీ వెల్ ఆమె తెలుగు బాగా మాట్లాడుతుంది షీ స్పీక్స్ తెలుగు వెల్ రామారావు నాకు ఆసక్తికరమైన పుస్తకం ఇచ్చాడు రామారావు లెంట్ మీ అండ్ ఇంట్రెస్టింగ్ బుక్ మా నాన్న నాకు ఆసక్తికరమైన విషయం చెప్పాడు మై ఫాదర్ టోల్డ్ మీ అన్ ఇంట్రెస్టింగ్ థింగ్ నేను డ్రైవర్గా ఉన్నాను ఐ ఐఎమ్ యూ డ్రైవర్ నేను ఉద్యోగిగా ఉన్నాను ఐ ఆమ్ యాన్ ఎంప్లాయ్ ఐ ఆమ్ యాన్ ఎంప్లాయ్ అతను చాలా వినయపూర్వకమైన వ్యక్తి హీ ఈజ్ ఏ అంబుల్ పర్సన్ అతడు వినయపూర్వకంగా అభ్యర్థన చేశారు హీ మేడ్ ఏ హంబుల్ రిక్వెస్ట్ పిల్లలు స్వీట్స్ ఇష్టపడతారు చిల్డ్రన్ ఆర్ ఫండ్ ఆఫ్ స్వీట్స్ ఆమె అమ్మమ్మ కథలను చాలా ఇష్టపడుతుంది షీ ఈజ్ వెరీ ఫండ్ ఆఫ్ హర్ గ్రాండ్ మదర్స్ స్టోరీస్ ఆమె పిండి వంటలను ఇష్టపడుతుంది షీ ఈజ్ వెరీ ఫండ్ ఆఫ్ ఫ్లోర్ డిషెస్ ఐ మీన్ షీఈ్ వెరీ ఫండ్ ఆఫ్ ఐటమ్స్ విచ్ ఆర్ మేడ్ ఫ్రమ్ రైస్ ఫ్లో క్రిస్మస్ డిసెంబర్లో జరుగుతుంది క్రిస్మస్ అకర్స్ ఇన్ డిసెంబర్ సంక్రాంతి జానవరిలో జరుగుతుంది సంక్రాంతి అకర్స్ ఇన్ జానవరి మనము వయసు పైబడిన వారికి సహాయం చేయాలి వీ నీడ్ టు హెల్ప్ దోస్ ఆర్ ది ఓల్డ్ మనం రోగాల బారిన పడిన వారికి సహాయం చేయాలి వీ నీడ్ టు హెల్ప్ దోజ్ హూ ఆర్ ఇన్ఫెక్టెడ్ విత్ ఎయిల్మెంట్స్ నేను గిటారు నేర్చుకుంటున్నాను ఐ ఐఎమ్ లెర్నింగ్ ది గిటార్ నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను ఐ ఐఎమ్ లెర్నింగ్ ఇంగ్లీష్ మేము మూడు గంటలకు బయలుదేరాము వీ లెఫ్ట్ అట్ త్రీ ఓ క్లాక్ మేము వారం చివరిలో మిమ్మల్ని కలుస్తాము వీ విల్ మీట్ ఎట్ ది ఎండ్ ఆఫ్ ది వీక్ వర్షం కారణంగా మ్యాచ్ రద్దు చేయబడింది ద మ్యాచ్ వాజ్ క్యాన్సిల్డ్ జూ టు రైన్ ఆర్ ద మ్యాచ్ వాజ్ క్యాన్సిల్డ్ ఓవింగ్ టు రైన్ సిటీలో అల్లర్లు కారణంగా మ్యాచ్ రద్దయింది The match was cancelled due to the violent disturbances of the peace by the crowd. Or the match was cancelled owing to the violent disturbances of the peace by the crowd. Okay, these are the Telugu sentences. Okay, thank you for watching my video. If you like it, please like it, share it, and subscribe my channel. Thank you very much.